Hello everyone, welcome back to my channel. నేను మీ షాహిదా. రంజాన్లో ఎంత స్పెషల్ అయిన ఈ హలీంని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చూపించబోతున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆలస్యం ఎందుకు, చలో వీడియోలోకి. ముందుగా అయితే ఒక టీ స్పూన్ దాకా కందిపప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా ఎర్ర కందిపప్పు, ఒక టీ స్పూన్ బార్లీ. బార్లీ ప్లేస్లో మీరు ఓట్స్ కూడా వేసుకోవచ్చండి. ఒక టీ స్పూన్ దాకా శనగపప్పు, 2 టీ స్పూన్ల మినపప్పు. ఇందులో ఏ పప్పులు లేకున్నా పర్లేదు, మినపప్పు ఖచ్చితంగా ఉండాలండి. పప్పులు ఒక స్పూన్ తీసుకుంటే మినపప్పు 2 టీ స్పూన్లు తీసుకోవాలి క్వాంటిటీ. హాఫ్ కిలో మెజర్మెంట్ అయితే నేను చెప్తున్నా. ఒక 2 టీ స్పూన్ల దాకా బియ్యం కూడా వేసేసుకోండి. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని 4-5 గంటల పాటు నాననివ్వాలి. అంత టైం లేకుంటే కనీసం 3 గంటలైనా నానబెట్టేసుకోండి. నేను నానిన తర్వాత చూపిస్తున్నా చూసేయండి, బాగా నాన్నాయి కదా. ఇప్పుడైతే వీటినన్నింటినీ ఒక కడాయి తీసుకొని కడాయిలో వేసుకుందాం. ఈ పప్పులన్నీ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 గ్లాసుల దాకా నీళ్లు పోసుకోండి. నీళ్లు ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఇది ఉడకనివ్వండి. ఒక 7 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నా చూసేయండి, ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఉప్మా రవ్వ వేసుకుందాం. మనం ఇంట్లో చేసుకునే సోజీ రవ్వనే అండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. వేసుకున్న వెంటనే కలిపేయండి. నీళ్ళు తక్కువ పడితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఉడికే వరకు అయితే నేను చూపించిన విధంగా అయితే ఇలా అయితే ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ కట్టేయండి, ఇది చల్లారనిస్తాం. నేనైతే హాఫ్ కిలో దాకా చికెన్ తీసుకున్నా. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక గుప్పెడన్ని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కాస్త రంగు చేంజ్ అయిన తర్వాత 4 చెక్క, 8 లవంగాలు, 10-12 దాకా మిరియాలు కూడా వేసుకోండి. వేసుకొని వేయించుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి ఇందులో ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకోండి. అలాగే కాస్త ఉప్పు కూడా వేసేయండి, క్లిప్ మిస్ అయింది. టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని 2 టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ది ఉంటేనే వేసుకోండి, లేకుంటే పక్కింటిళ్ళ దగ్గర ఇప్పించుకొని అయినా వేసుకోండి, వేసుకుంటేనే బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోండి. ఒక 7-8 పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఒక గుప్పెడంత పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు అందించాలని నేను కోరుకుంటున్నా.
ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా కర్డ్ వేసుకోండి. పెరుగు ఫ్రెష్ది వేసుకోవాలి, మీగడున్న పెరుగు. నేనైతే ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అయితే వేసుకున్నా. పెరుగేయడం వల్ల అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇలా అన్ని వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు 3 గ్లాసుల దాకా నీళ్లు పోసుకోండి. మీరు 2 గ్లాసులు చూపించినారా అనుకోవద్దండి. నేనైతే మధ్యలో చూసి ఇంకా సరిపోలేదని ఇంకో గ్లాసు యాడ్ అయితే చేసినాను. అందుకని ముందే మీకు 3 గ్లాసులు పోసుకోమని అయితే చెప్తున్నాను. ఈ పప్పు అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మొత్తం ఈ పప్పుని వేసేసి ఒక 7-8 దాకా బాదాంలు కూడా వేసేయండి. ఇప్పుడైతే మెత్తగా ప్యూరీ చేసుకోవాలండి. పేస్ట్ అయితే మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా అయితే చేసుకోండి. ఒకవేళ మీకు వాటర్ వేయాలనిపిస్తే, గ్రైండ్ కాకపోతే కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోండి మెత్తగా. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ జీడిపప్పులను అయితే పైన డెకరేషన్ కోసం అయితే వేయించి పక్కన పెట్టేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇప్పుడు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. క్రిస్పీగా ఉండాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకోండి. ఈ టేస్ట్లో ఉన్నప్పుడైతే జాగ్రత్త, పక్కకైతే వెళ్ళొద్దు, లేకుంటే మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మెత్తగా ఉంటే చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి, ప్రాబ్లం ఏం లేదు. మెయిన్ మసాలా అయితే ఇదేనండి. నేను చూపించిన విధంగా వేసేసుకోండి. ఒక టీ స్పూన్ మిరియాలు, 7 దాకా చెక్క, ఒక 8 దాకా లవంగాలు వేసేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే చికెన్ ఉడికిపోయింది, చూసేద్దాం. ఈ విజిల్స్ అయితే 9 విజిల్స్ వచ్చే వరకు నేనైతే పెట్టేసినండి. ఇలా ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇదైతే కాస్త పక్కన తీసి పెట్టుకోండి. ఏం చేయాలో తర్వాత చెప్తాను. చికెన్ అయితే మెత్తగా ఉడికిపోయింది, చూపిస్తా చూడండి. ముక్క అయితే పట్టుకుంటే ఇలా తుంచితే తునిగేలా ఉండాలి, అంత మ్యాష్ అయిపోవాలండి. ఇలా అంత బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడైతే ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా నలగొట్టుకోవాలి చికెన్ అయితే. మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఇదైతే పక్కన పెట్టండి. ఏం చేయాలో చెప్తాను. ఇలా మొత్తం మ్యాష్ చేసుకోవాలి. మ్యాషర్ ఉంటే చేసుకోండి, లేకుంటే ఇలా అయితే ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా మొత్తం మ్యాష్ చేసేయండి. వీడియో కాస్త లెంత్గానే ఉందండి, ఓపిక చేసుకొని చూడండి. మనం బయట కొనుక్కొని తినే హలీం కంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అవుతారు, అంత టేస్ట్గా వచ్చింది. ట్రస్ట్ మీ, బిలీవ్ చేసి ఒక్కసారి చేసి చూడండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందాక మిగిల్చిన వాటర్ అయితే కాస్త వేస్తూ ఇలా మ్యాష్ అయితే చేసుకోండి. పచ్చిమిర్చి అయితే మ్యాష్ అయిపోతుంది కాస్త ఉడికి లోపల కూడా. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేయండి, పప్పుల పేస్ట్. అలాగే ఇందాక మిగిలిన వాటర్ మొత్తం ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మ్యాష్ చేసుకోండి. చికెన్ అయితే మొత్తం మెత్తగా మ్యాష్ అయిపోవాలి. మిక్సీలో వేస్తే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇలా ఈ ప్రాసెస్లో నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే నార నార చికెన్ తలుగుతూ ఎంతో బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి, చూసి వేసుకోండి.
ఒక గుప్పెడంతా పుదీనా, ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసేసుకొని, ఇందాక లవంగాలు అది మిక్సీ పట్టుకోవాలని చెప్పిన కదా పౌడర్, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేయండి. వేసి ఇలా ఒకసారి కలుపుకొని, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే సగం ఇందులో వేసేయండి. కొంచెం క్రష్ చేసి వేసేయండి. వేసిన తర్వాత బాగా అన్ని కలిసేలాగా కలుపుకోండి. ఒక 6-7 టీ స్పూన్లు అయితే నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, లేకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందాక వేయించినాం కదా ఆనియన్స్, ఆయిల్ మిగిలి ఉంటుంది, ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు. నేను సగం అది సగం అది వేసినానండి. ఒక 10 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకోండి. నేను తీసుకున్న మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ నీళ్ళు యాడ్ చేయలేదు. చెప్పిన కదా చికెన్లో అప్పుడు యాడ్ చేసినది. ఇంకా ఇన్కేస్ ఇంకా పలుచగా అయితే ఉడికించుకుంటూనే టైం వేస్ట్ అవుతుంది, చాలా టైం ప్రాసెస్ అవుతుంది. చూడడం కష్టంగా ఉన్నా చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక అరకప్పు దాకా పాలైతే వేసుకోండి. పాలు వేయడం వల్ల టేస్ట్ అయితే డబల్ అవుతుంది. ఇది ఎక్కువ మంది చెప్పరండి, నేను చెప్తున్నా. చూసారా చికెన్ అయితే ఎంత నర నరగా అనిపిస్తుంది. మిక్సీ వేస్తే ఇలా ఉండదండి, మొత్తం ప్యూరీ అయిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నారు, ఉండండి, ఇంకా వీడియో అయిపోలేదు. స్టెప్ బై స్టెప్ చెప్పానని అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి అయితే అడగండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో చికెన్ ఐటమ్స్ అన్నీ ఒక ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. పైన ఐకాన్లో ఇస్తున్నా. ప్రొఫైల్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్లో ఏమో గ్రేవీ వేసి ఇచ్చినట్టు వేసేసారు కదా, అది ఇదేనండి. ఇందాక ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా చికెన్ మినిది, ఇదే పైన వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ సగం వేసి మిగిల్చుకున్నాం కదా, అవి కూడా పైన ఇలా వేసుకొని కాస్త జీడిపప్పు కూడా వేసుకొని తింటే ఉంటుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత బాగుంటుంది. ఫిదా అవ్వాల్సిందే ఇంట్లో వాళ్ళందరూ. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే. మరి ఇంత టేస్టీ హలీం చూపించినా కదా, ఒక లైక్ నాకు పారేయండి. అలా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిందే, ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ షాహిదా. లైక్ చేయండి.